ఆర్టీసీని విధ్వంసం చేసి తెగనమ్మడానికి తెగబడ్డ బీఆర్ఎస్ నాయకులు ఈరోజు RTC గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు తీసుకున్న చర్యల వల్ల పూర్తి స్థాయిలో ఆర్టీసీని మనం పునరుద్ధరించడమే కాకుండా కొత్త బస్సులే కాదు, స్టాఫ్ను పెంచుకోవడంతో పాటు ఆర్టీసీకి లాభాలు ఎట్లా వస్తే, ఆర్టీసీ యొక్క ఆస్తుల రక్షణ ఎట్లా, ఆర్టీసీ ఉద్యోగుల యొక్క సంక్షేమం ఎట్లా అనే అంశాల్లో సీరియస్గా వర్కౌట్ చేస్తుంటే ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అటు హరీష్ రావు కానీ ఇటు కేటీఆర్ కానీ మాట్లాడుతున్న మాటలు, లేదంటే బస్ భవన్లో చేస్తున్న ఈ అలజడి కానీ ఇవన్నీ చూస్తుంటే కనీసం వాళ్ళకు సిగ్గు అనిపించకపోతే ఏం చేయాలి? వాళ్ళ ఎమ్మెల్యేలకు ఆర్టీసీ ఆస్తులను ఇచ్చి, వాళ్ళ యొక్క నాయకులకు ఆర్టీసీ యొక్క ఆస్తులను షాపింగ్ కాంప్లెక్స్లకు లేకపోతే మల్టీప్లెక్స్ల కోసం వినియోగించుకునేటట్టుగా తయారు చేసి, అసలు నలభై రోజుల పైచిలకు ఆర్టీసీ ఉద్యోగులు సమ్మె చేస్తే కనీసం పట్టించుకొని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు RTC గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? ఇలా గతంలో పనిచేసిన సజ్జనార్ గారిని కానీ ఇప్పుడు వచ్చిన నాగిరెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు ఏ విధంగా రేపు ఆర్టీసీని క్రమేపీ ప్రభుత్వపరం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చాలనేది ఆలోచనలో ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి ఒక ఏమంటాము ప్రజల్లో కన్ఫ్యూజన్, ఆర్టీసీ ఉద్యోగుల్లో కన్ఫ్యూజన్ తీసుకొచ్చి ఏదో ఆర్టీసీకి నష్టం చేస్తున్నారనే విధంగా ప్రవర్తించడం అనేది సిగ్గుచేటు. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఆర్టీసీ నిలబడింది అని అంటే ఆర్టీసీ ఉద్యోగుల్లో ఆ మాత్రం ఆత్మస్థైర్యం ఉన్నదంటే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలే కారణమని చెప్పక తప్పదు. ప్రత్యేకించి ఆర్టీసీ ఆస్తుల పరిరక్షణతో పాటు ఆస్తిని ఆర్టీసీని సెల్ఫ్ సస్టైన్గా స్వీయ అస్తిత్వాన్ని నిలబెట్టే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. మీరు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా ఆర్టీసీ గురించి మీ నాయకుడు కేసీఆర్ గారు మాట్లాడింది ఏందో జనానికి అంతా తెలుసు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు తెలుసు. కానీ ఈరోజు ఆర్టీసీ నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్క ఆర్టీసీ ఉద్యోగి కాదు ప్రజలందరికీ కూడా తెలుసు. ఆర్టీసీని మరింత సరళతరం చేస్తూ చౌకకే అన్ని రకాల అవకాశాలని కల్పించేందుకు ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు ఈరోజు ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ లేదంటే కొత్త బస్సులు అన్ని డిపోలకు సంబంధించిన అంశంలో కానీ అన్ని విషయాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ప్రత్యేకించి రేపు మేము ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అని అన్నామో ఆ ఉచిత బస్సును అవకాశాన్ని కల్పిస్తూనే ఆర్టీసీ యొక్క ప్రాపర్టీస్తోని కూడా రేపు ఆర్టీసీ సొంతంగా తను సస్టైన్ అయ్యే విధంగా ఏ విధంగా ముందుకు పోవాలనే విషయంలో స్పష్టత ఉంది. కాబట్టి మీ యొక్క ఏమంటాము ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజలు ఆ రోజు RTC ఉద్యోగులు గమనించిండ్రు కాబట్టి దాన్ని ఏదో కప్పిపుచ్చుకునేందుకు చేసే ప్రయత్నంగానే ఈరోజు చూస్తారు తప్పితే బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క మాటలు నమ్మరనే విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది.